ఒక రైటరు పాట ఎట్ట రాశాడంటే ఇట్లా రాయొచ్చో రాయకూడదు అని కూడా ఒక్కొక్కళ్ళకి తెలియదు. ఒక పాట పాడాడు కదా సినిమాల్లో, ఏమనుకున్నావు నన్నేమనుకున్నావు, పిచ్చివాడిననుకున్నావా, ప్రేమ భిక్షగాడిననుకున్నావా, ఏమనుకున్నావు నన్నేమనుకున్నావు అని వాళ్ళు ఆత్రేయ రాస్తే, ఈ ఆత్రేయ చూడు, ఈ ఆత్రేయో దేవదాసో దేవుని దాసో తెలియదు పేరు రచయిత. ఏమనుకున్నావు నా యేసుని, ఎవరనుకున్నావు శ్రీయేసుని, మరణము గెలిచిన మహిమ స్వరూపిని, మారని ప్రేమతో నిలిచిన నాదుని అని. మారని ప్రేమతో నిలిచిన నాదుని అని మన యేసుక్రీస్తు మీద పెట్టాడు, కానీ ఆయన మట్టికి మారల. అర్థమైపోతుంది ఇక్కడ రైటర్ల కాడి. ఎందుకంటే ఆ సినిమా టైటిల్ని తీసుకొని పాటగా భావించి రాశాడంటే ఇంకేమనుకోరు, ఇంకా వారింది ఎక్కడ వాళ్ళు. తూర్పు పడమరకు ఎత్తు దూరమే, చేసిన దూరము నా పాప భారము, ఏసే మోసెను నా శాప భారము, ఏసే మోసెను నా శాప భారము అని రాశాడు. తూర్పుకి పడమరకి ఎంతో దూరము, ఏసుని దూరము, యేసుని చూసిన దూరము, నా పాప భారమును ఏసే మోసెను నా శాప భారము, నా శాప భాగము అని పెట్టే టైటిల్. ఇదొక టైటిల్, మళ్ళీ ఇదొక టైటిల్, ఇదొక టైటిల్. ఎండిన ఎముకలకు జీవమునిచ్చెను, మూడైన బ్రతుకులకు చిగురింపజేసెను, నా కోసం తన ప్రాణమిచ్చెను, నా కోసం తన ప్రాణమిచ్చెను. ఇలా పాడుకుంటూ పోయాడు టైటిల్గా. కళ్ళజోడైనా నాకు టెర్రగా కానొస్తుంది, ఇప్పుడు మళ్ళీ కానరు ఫ్రెండ్స్, ఇప్పుడు కానరు. అయినా చూద్దాం. కృపగల తన హస్తమును అందించెను, కృంగిన నన్ను పైకి లేవనెత్తెను, తన కౌగిలిలో నన్ను నన్ను ఆదరించెను.
కానుక కనుక నన్ను స్వీకరించను, కానుకగా నన్ను స్వీకరించను పెట్టాడు పాట. మళ్ళీ అడుగడుక్కి ఏమనుకున్నావు నా యేసుని ఎవరనుకున్నావు. మరి ఈ పాట అయితే నాకు ట్యూను తెలియదు ఫ్రెండ్స్, లేకపోతే పాడేదాన్ని. ఇట్లా ఉంది ఈ పాట ట్యూను. ఏమనుకున్నావు ఎవరనుకు నా ఏమనుకున్నావు నా యేసుని ఎవరనుకున్నావు, శ్రీయేసుని మరణము గెలిచిన మహిమ స్వరూపిణి, మారని ప్రేమతో నిలిచిన నాదుని అని రాశాడు. కానీ కొంతమంది రైటర్లు ఎట్టుంటారు, రాస్తారు, మరి ఎవరో తెలియదు. కానీ ఇదైతే ఓన్గా సినిమా స్టైల్లో ఉందని కొంతమంది యాక్సెప్ట్ చేయరు. మళ్ళీ ఇంకొకసారి ఇంకొక పాట కూడా వచ్చింది. ఏం పాట అంటే అది సినిమా స్టైల్లోనే, తరతరాలలో యుగ యుగాలలో తరతరాలలో దేవుడు మన దేవుడు ఏసే మన దేవుడు అని వచ్చింది. అదొక పాటను ఈసారి నాకు గుర్తుంటే మీకు మీకు పెడతా ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలకు పెద్దగా తెలియవు ఈ పాటలు. ఇప్పుడు వాళ్ళందరూ ఇంగ్లీష్లో పాడుతున్నారు కదా తెలవని, అందుకని. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.